హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే నేను హెల్త్ బాగాలేదనేసి హాస్పిటల్కి వెళ్తున్నాను. సో హాస్పిటల్కి వెళ్ళేసి అక్కడ నుంచి గ్రోసరీస్ తీసుకోవాలనేసి రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళాను. సో ఆ వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మాటల్లోనే ఆటో అయితే వచ్చేసింది. ర్యాపిడో బుక్ చేశాను అనమాట. ఈ మధ్య ర్యాపిడో వాళ్ళు చాలా అంటే చాలా ర్యాష్గా మాట్లాడుతున్నారు. డ్రైవింగ్ కూడా అలాగే ఉంది. సో కాస్ట్ కూడా చాలా ఎక్కువ తీసుకుంటారు. సో ఇంకా ఇక్కడ చూడొచ్చు మీరు, మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరంలో వచ్చాక ఇలా అన్ని గుంతలు గుంతలుగా ఉంది రోడ్ మొత్తము, నీళ్ళు నిండిపోయి. వర్షాకాలం కదా, సో వర్షాకాలం కాదు ఎండాకాలంలో కూడా ఇక్కడ రోడ్ ఇలానే ఉంటుంది. సో ఇంకా ముందర ఇంకా చాలా పెద్ద గుంతలు అయితే ఉన్నాయి. చూడండి, నేను వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. సో ఇలానే లాస్ట్ ఇయర్ అయితే సంతగేట్ రేణిగుంటలో ఉండే వాళ్ళకైతే తెలిసింటుంది, సంతగేట్ దగ్గర ఇలాగే ఉండి మా డాడీ పడిపోయి లెగ్ ఫ్రాక్చర్ అయిపోవడం జరిగిందన్నమాట. సో ఇప్పుడైతే బెటర్ అనమాట. సర్జరీ చేయాల్సి వచ్చింది మా సిస్టర్ పెళ్లి టైంలో అనమాట. ఒక మంచి పని జరిగే టైంలో ఇంకో ఇలా అయిపోయింది అనమాట జనవరిలో. సో ఇలా ఉండడం వల్ల మా డాడీ మార్నింగ్ 4కి వెళ్తున్నప్పుడు పడిపోయారనమాట స్కూటీలో నుంచి. స్కూటీ కాలు మీద పడిపోవడం వల్ల లెగ్ ఫ్రాక్చర్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే దేవుడి దయ వల్ల బాగా అయిపోయింది. సో ఇంకా నార్మల్ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నాము. కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని హ్యాపీనెస్ ఉంటుంది, లైఫ్ అన్నాక అంతే కదా. సో మాటల్లోనే మనం తిరుపతికి దగ్గరలో అయితే వచ్చేసాం. ఈ వీడియోలో చూడండి, మా మామయ్య స్కూటీలో అయితే తిరుపతికి వెళ్తున్నారు. నేను చాలా జూమ్ మీకు తెలియదు కదా, సారీ. సో ఇంకా రిలేటివ్స్ ఎవరైనా ఉంటారు కదా, మా అన్న వాళ్ళు చూసుంటారు. సో ఇంకా మాటల్లోనే రిలయన్స్ మార్ట్ దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా లోపల ఏం లేదండి, అంతా ఏం లేదు, వెజిటేబుల్స్ ఏం లేవు, మొత్తం అంతా స్మెల్ అయితే వచ్చేసి మొత్తం చెత్త చెత్తగా ఉంది. చూడడానికి ఈ వీడియోలో ఫ్రెష్ గానే కనిపిస్తున్నాయి కదా, అక్కడ వెళ్తే మొత్తం కుళ్ళిపోయి ఉన్నాయి. స్వీట్స్ అవి తప్ప ఇంకేం లేదు. దీపావళి వస్తుంది కదా, సో గిఫ్ట్ ఐటమ్స్ పెట్టున్నారు, అంతకుమించి ఇంకేం లేదు. వెజిటేబుల్స్ అంతా స్మెల్ వచ్చేసింది. క్లీన్ చేసే వాళ్ళు ఎవరు లేరేమో, స్టాఫ్ ఉంటారు కానీ ఎవరు పట్టించుకోరు. టమాటాలు అయితే చేయి పెట్టడానికి లేదు, అంత వర్స్ట్ గా ఉందన్నమాట. చూడండి మొత్తం అంతా ఎంత వర్స్ట్ గా ఉంది. వెజిటేబుల్స్ కూడా ఏం బాగలేవు, మొత్తం కుళ్ళిపోయి ఉన్నాయి. సో ఇంకా అలా బియ్యం అంతా తీసుకోవాల్సింది కాబట్టి సో చూడడానికి వెళ్తున్నాము. నేను చదువుకునే అంటే 10th class అప్పుడు రిలయన్స్ మార్ట్ అంటే అంత పిచ్చిగా ఉన్నింది, అంత బాగుండేది. రిలయన్స్ మార్ట్ అంటేనే అది ఏదో తెలియని హ్యాపీనెస్, అబ్బా రిలయన్స్ మార్ట్కి వెళ్ళాలి, వెళ్తున్నాము అనేసి. సో ఇప్పుడు అప్పటి రిలయన్స్ మార్ట్కి ఇప్పటి రిలయన్స్ మార్ట్కి అయితే చాలా డిఫరెన్స్ వచ్చేసింది. ఏం బాగలేదు లోపల, జస్ట్ కొన్ని గ్రోసరీస్ మాత్రమే బాగున్నాయి. ఆయిల్ ప్యాకెట్స్ ఇంకా బియ్యం మూట అవన్నీ బాగున్నాయి కొంచెము. సో మమ్మీ బియ్యం తీసుకోవాలనేసి చూస్తా ఉంది, 10 kgs తీసుకోవాలా లేక 25 kgs తీసుకోవాలా అనేసి. సో ఇక్కడ చూస్తున్నాం అనమాట.
సో మీరు ఎక్కడ షాపింగ్ చేస్తారు ఏంటి? తిరుపతి నుంచి నా వీడియో చూస్తున్నారా, లేదా రేణిగుంట నుంచి చూస్తున్నారా, లేదా వేరే ఎక్కడి నుంచి అయినా చూస్తున్నారో తెలియజేయండి. సో మీరు ఎక్కడ షాపింగ్ చేస్తారు? గ్రోసరీస్ అన్ని డీమార్ట్కి వెళ్తారా, రిలయన్స్ మార్టా, లేక పసుపర్తికి వెళ్తారా? చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. సో ఇక్కడ ఆయిల్ అన్ని కాస్ట్ చూస్తా ఉన్నాం అనమాట, ఏది కొనాలి ఏది లేదనేసి. సో ఇంకో బియ్యం మూట ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 1349 అనమాట. మా మమ్మీ అడుగుతా ఉంది కాస్ట్ ఎంత ఇది అని వేస్తున్నారనేసి చెప్పాను. సో ఇంకా ఇదంతా చూస్తే ఊరికి అలా తిరుగుతా ఉన్నాం అనమాట, గ్రోసరీస్ అన్ని చూసి ఏం కొనాలి ఏం లేదనేసి. సో ఇంకా టీ పొడి కూడా కొనాల్సింది. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. చూడండి చూపిస్తాను, కొంచెం ఫాస్ట్గా తీసేస్తున్నాను వీడియో. ఇక్కడ మొత్తం కూల్ డ్రింక్స్ ఉన్నాయి, ఇంకా మిల్క్ పౌడర్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి అన్నమాట. చూడండి టీ పౌడర్ జెమినీ మేము కొనేది. సో ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలనేసి వచ్చామన్నమాట. ఈ బొమ్మ చూసాను నేను, మమ్మీ కొనిమంటే కొనివ్వలేను, ఇంకా పిల్లలం కాదు కదా మేము. సో ఎంత పెద్ద అయిపోయినా సరే పిల్లల వస్తువుల మీదే ఉంటుందన్నమాట. చూస్తే అలా అట్రాక్టివ్గా ఉంటాయి కదా అవి. సో ఇక్కడ మళ్ళీ నేను నైట్ డ్రెస్సెస్ కొనాలని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాము. ఏది బాగలేదు, కాస్ట్ ఉంటే ఉన్నింది కానీ క్లాత్ కూడా క్వాలిటీ కూడా ఏం బాగలేదన్నమాట. సో చాలా సేపు చూసి చూసి వచ్చేసాము. తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. వీడియో తీసేటప్పుడంతా నా చెయ్యి ఎక్కువ నొప్పిగా ఉంది, నరాలు ఎక్కువ నొప్పి వచ్చేస్తాయి అన్నమాట నాకు. మెడ నరాల నుంచి మొత్తం నొప్పి వచ్చేస్తుంది ఎక్కువ. అయినా సరే కష్టంగా ఒక చేతితో వీడియో తీస్తున్నాను, మొబైల్ పట్టుకోవడం కూడా కష్టంగా ఉంది. అయినా సరే ఇంకా వీడియోస్ నేను చాలా రేర్గా పెడుతున్నాను కాబట్టి తీసాను. నాకు రైట్ హ్యాండ్ ఎందుకో చాలా అంటే చాలా పెయిన్ వచ్చేస్తుంది, అన్నం తినడం కూడా కష్టం అయిపోతుంది. ఈ మధ్య చాలా పెయిన్ వచ్చేస్తా ఉంది, ఎందుకో తెలీదు. డాక్టర్ దగ్గర అయితే వెళ్తానే ఉన్నాము, తిరగని డాక్టర్స్ అంటూ లేదు. సో ఇక్కడ చెప్పులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. గోల్డ్ చెప్పులు ఉన్నాయి, గోల్డ్ కలర్ ఉన్నాయి కదా, అవి నాకు చాలా నచ్చాయి అనమాట. ఇది సెకండ్ టైం నేను ఆ చెప్పుల్ని చూడడము. లాస్ట్ టైం కూడా మమ్మీ కొనుక్కోమనింది, కానీ నేను కొనలేదు, చూసి పెట్టేశాను అనమాట. ఇంట్లో ఎవరు కూడా నేను అడిగింది కాదన్నారు. నేను చేయి పెట్టడమే అంతే, ఆ వస్తువు నా సొంతం అనమాట. ఎవరు కూడా మా అన్న వాళ్ళు, అక్క, మమ్మీ, డాడీ ఎవరు కూడా కాదనకుండా అన్ని కొనిస్తారు. సో ఇంకా రిటర్న్ కూడా అయిపోతున్నాము, ఏం కొనలేదు. నెక్స్ట్ మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు కొందాం అనుకొని రిటర్న్ వచ్చేసామన్నమాట. సో ఇది అయితే శెట్టిపల్లి దగ్గర రైల్వే గేట్ అనమాట. తెలిసే ఉంటుంది, అందరికి తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంకా ఇంటికి రిటర్న్ వస్తా ఉన్నాము. వర్షం పడేలా ఉంది. వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు లేదా తెలియడమే లేదు, ఎప్పుడు అంటే అప్పుడు పడుతుంది అనమాట. సో ఇక్కడ కూడా గుంతలు గుంతలుగా ఉంది రోడ్ మొత్తము. ఈ ఆటో అన్న అయితే చాలా ర్యాష్గా మాట్లాడుతున్నాడు, అసలు ఏం డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా ఆటో ఎక్కినట్టుగా ఆయన ఫీలింగ్ అనమాట. ఏం రోడ్లు బాగలేవు, అడ్రస్ కరెక్టానా మీరు పెట్టింది, అది ఇది అనేసి.
కంప్లైంట్ ఫైల్ చేయాలి ఇలాంటి వాళ్ళ మీద నిజంగానే. చాలా అంటే కస్టమర్తో ఎలా మాట్లాడాలనేది కూడా తెలియదు. సో ఇంకా నేను ఇంటికి దగ్గరలో ఉన్నాను. సో మీరు నా వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు, మీరు నా వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది. ఓకే అండి, బాయ్.